ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖను కూటమి ప్రభుత్వం విజన్ యూనిట్స్గా మారుస్తోందండి. అలా పేరు మారుస్తున్నట్టు సాక్షాత్తు cm chandrababunaidu ప్రకటించారు. ఈ విషయం మనం ఎప్పుడు చెప్పామండి? సరిగ్గా వారం రోజుల క్రితం చెప్పాం. ఏమని చెప్పాం? గ్రామ వార్డు సచివాలయ శాఖ స్వరూపం మొత్తం మారిపోతుంది, నామరూపాలు లేకుండా మారిపోతుంది, అవకాశం ఉంటే డిపార్ట్మెంటే లేకుండా పోతుందని చెప్పాం. ఇప్పుడు తొలి అడుగు పడింది. ఎలా పడింది? పేరు మార్చారు. రేపొద్దున్న మిగిలిన వ్యవహారాలన్నీ కూడా మారబోతున్నాయి. అంటే ప్రభుత్వానికి కావాల్సింది కాబట్టి, ప్రభుత్వానికి అవసరం కాబట్టి గ్రామ వార్డు సచివాలయ శాఖను విజన్ యూనిట్స్గా మార్చింది. అదే గ్రామ వార్డు సచివాలయ శాఖ సిబ్బందికి ప్రభుత్వం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి, వాళ్ళ సమస్యలు పరిష్కరించాల్సి వస్తుంది కాబట్టి, వాళ్ళకి ఆర్థికపరమైన ప్రయోజనాలు కల్పించాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళ సమస్యల మీద, డిమాండ్ల మీద క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. అంటే గవర్నమెంట్ తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. క్లియర్ కట్గా ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా. ఇదే విషయాన్ని ఈరోజు-ఈఎన్ఎస్ పక్కా ఆధారాలతో సహా వారం రోజుల క్రితమే చెప్పింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? గ్రామ వార్డు సచివాలయ శాఖకు సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే the one and only the first information report అందించేది ఒక్క ENS national news agency, ENS live channel, ఈరోజు దినపత్రిక మాత్రమే. ఇప్పటికైనా సచివాలయ ఉద్యోగులకు అర్థమైంది కదా. ఇంకా అర్థం కాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఇప్పుడే మేల్కొండి. ఈ వీడియో చూస్తున్నప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్ చేయండి. అంతేకాదు, ఈ వీడియో అందరికీ చేరేలా హైప్ బటన్ ప్రెస్ చేసి వీడియోని మరింత మందికి చేరేలా చేయండి. అంతేకాదు, మీ యొక్క సహచర ఉద్యోగులు ఎవరైనా కూడా ENS live channel subscribe చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక ఇంకొక తాజా సమాచారం నేను ఇప్పుడు మీ ముందుకు మోసుకొచ్చాను. ఏమని మోసుకొచ్చాను? మొన్ననే రాష్ట్ర ప్రభుత్వం 10 మంది మంత్రులతో కూడిన క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ సంబంధించిన సమాచారం కూడా వేగవంతమవుతోంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ శాఖను విజన్ యూనిట్స్గా మార్చిన తర్వాత మరి రికార్డ్స్ అన్నీ మార్చాలి కదా. దానికోసం ప్రత్యేకంగా సిబ్బందికి గూగుల్ ఫామ్ ఇచ్చింది. గూగుల్ ఫామ్లో వాళ్ళ యొక్క సర్టిఫికేట్లు, వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి, కుటుంబంలో ఎవరెవరు ఏం చేస్తున్నారు, విద్యార్హతలు ఏమిటి, పిల్లల తాలూకా పరిస్థితి ఏంటి, మొత్తం అంతా కూడా సమాచారం సేకరిస్తుంది. ఎందుకు సేకరిస్తోంది? గత ప్రభుత్వంలో చాలామంది ఉద్యోగం వచ్చినా కూడా కొంతమంది రేషన్ కార్డులతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకునే సమాచారం ఆధారంగా ఎవరైతే ప్రభుత్వ పథకాలు తీసుకుంటున్నారో, ఎవరికైతే ఇంకా రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళందరి తాలూకా జాబితా కూడా ఇప్పుడు ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళనుంది. మొత్తం ఫిల్టర్ చేసేస్తారండి. కత్తిరింపే మామూలుగా ఉండదు. కత్తిరించేసి ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనాలు లేకుండా చేస్తారు. అంటే ప్రయోజనాలు లేకుండా చేయడం అంటే ప్రభుత్వ ఉద్యోగి ఏ యొక్క ప్రభుత్వ స్కీమ్ కూడా పొందడానికి వీల్లేదు. అలా కొంతమంది ఇంకా పొందుతున్నారని తెలుసుకున్న రాష్ట్ర ప్రభుత్వం, విజిలెన్స్ ద్వారా, నిఘా సంస్థల ద్వారా తెలుసుకున్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సచివాలయ శాఖ పేరు మార్చడంతో పాటు మళ్ళీ మొత్తం రాష్ట్రంలోని 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మొత్తం సిబ్బంది సమాచారాన్ని మొత్తం క్రోడీకరిస్తుంది. రేపో మాపో జీవో వస్తుంది. జీవో వచ్చిన తర్వాత మొత్తం డాక్యుమెంట్ల నుంచి ఎస్ఆర్ వరకు మొత్తం అంతా కూడా మార్పు చేస్తారు. అదేంటండి మరి వాళ్ళకు అనుకున్నట్టుగా మార్పు చేసేశారు, డిపార్ట్మెంట్ పేరు మార్చేశారు. మరి డిపార్ట్మెంట్ పేరు మార్చేసిన తర్వాత మమ్మల్ని నియమించారు కదా, ఆ డిపార్ట్మెంట్ ఏమవుతుంది? ఆ డిపార్ట్మెంట్ కోసం మళ్ళీ ప్రత్యేకంగా అసెంబ్లీని ఏర్పాటు చేస్తారు. శీతాకాల సమావేశాల్లో ఈ యొక్క పేరు మార్చిన విధానాన్ని పార్లమెంట్ అసెంబ్లీలో బిల్లు పెడతారు. అసెంబ్లీలో బిల్లు పెట్టి దానికంటే ముందు కేబినెట్ సమావేశంలో అప్రూవల్ చేసి దాని మీద మళ్ళీ గెజిట్ నోటిఫికేషన్ తీసుకువస్తారు. వాస్తవంగా ఈ కార్యక్రమం చేయడానికంటే మునిపే ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ శాఖలో పేరెంట్ డిపార్ట్మెంట్ల కింద నియామకాలు చేయబడ్డారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉన్న సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానళ్ళు, నోషనల్ ఇంక్రిమెంట్లు, సాధారణ ఇంక్రిమెంట్లు అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంది. మళ్ళీ ఆ విషయం వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది? ఆల్రెడీ ఈ విషయంపై కేబినెట్ సబ్ కమిటీ వేశాం కదా, కేబినెట్ రిపోర్ట్ వచ్చినంత వరకు వెయిట్ చేయండి అంటుంది. మరి కేబినెట్ రిపోర్ట్ వచ్చినంత వరకు పేరు మార్చడం కూడా వెయిట్ చేయాలి కదా, ఎందుకు వెయిట్ చేయలేదు? ఇది ప్రభుత్వానికి అత్యవసరం. గత ప్రభుత్వ విధానంలో ఏర్పాటైన ఏ యొక్క సిస్టమ్ కూడా కూటమి ప్రభుత్వంలో జరగడానికి కానీ నడవడానికి కానీ వీల్లేదు. అందువలన ఇప్పుడు సచివాలయ శాఖను విజన్ సెంటర్స్గా, విజన్ యూనిట్స్గా మార్పు చేసి కూటమి ప్రభుత్వం తమ మార్కుని సచివాలయ ఉద్యోగులపైన, సచివాలయ వ్యవస్థ పైన చూపించే ప్రయత్నం చేస్తోంది. ఇదేంటంటే బాలుగారు, ఇలా జరుగుతున్నప్పుడు మీరు మాకు ముందే చెప్పాలి కదా. ముందే చెప్పామండి. ఏమని చెప్పాము? సచివాలయ శాఖ రూపురేఖలు మొత్తం మారిపోతున్నాయి, స్వరూపం మారిపోతుందని చెప్పాం. ఇక్కడ సచివాలయ ఉద్యోగులకు ఉన్న ఏకైక జాడ్యం, జిడ్డు నడ్డు ఏదైనా ఉందంటే కనుక వాళ్ళు లోపించిన యూనిటీ. వాళ్ళకి పనికొచ్చిన వీడియోలు కానీ, పనికొచ్చిన సమాచారం కానీ, ఆ సమాచారం తెలుసుకోవడంలో కానీ, ఏదైనా ఉపయోగపడే విషయాన్ని సేకరించడంలో కానీ ఆలస్యం చేస్తారేమో కానీ, పనికి మాలిన విషయాలు చూడడం కానీ, పనికిరాని విషయాలు తెలుసుకోవడానికి కానీ ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తారంటే వాళ్ళకున్న టెలిగ్రామ్ గ్రూపుల్లోను, వాళ్ళకున్న వాట్సాప్ గ్రూపుల్లోను, వాళ్ళకున్న ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూపుల్లో కూడా, అఫీషియల్ అండ్ నాన్ అఫీషియల్ గ్రూపుల్లో కూడా పనికి మాలిన విషయాలన్నింటినీ కూడా షేర్ చేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, పనికొచ్చే విషయం ఏంటి, పనికి మాలిన విషయం ఏంటి? పనికొచ్చే విషయాన్ని ఎప్పుడైతే ప్రభుత్వ ఉద్యోగులు వారికి పనికొస్తుందనే విషయంపై పరిశోధన చేస్తారో, విషయ సేకరణ చేస్తారో, విషయం ఉన్న వీడియోలు కానీ పేపర్ క్లిప్పింగ్లు కానీ తీసుకొని వాళ్ళకి ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ విషయాలను ఉటంకిస్తూ అధికారులకి ప్రజాప్రతినిధులకి ఎప్పుడైతే దరఖాస్తు చేస్తారో ఆ రోజు మాత్రమే ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయని స్టార్టింగ్ వీడియో నుంచి నేను చెబుతూనే ఉన్నాను. అసలు 1,30,000 మంది ఉన్న ఉద్యోగులు ఈ యొక్క డిపార్ట్మెంట్ కోసమే వీడియోలు చేస్తున్నప్పుడు, ఈ యొక్క డిపార్ట్మెంట్ కోసమే సమాచారం అందిస్తున్నప్పుడు, ఈ యొక్క డిపార్ట్మెంట్ కోసమే సమయాన్ని కేటాయించి, నెట్వర్క్ని కేటాయించి మొత్తం సమాచారాన్ని మొత్తం క్రోడీకరించి ఇస్తున్నా కూడా సచివాలయ ఉద్యోగులు దాన్ని వినియోగించుకోలేకపోతున్నారంటే ఇంక దానికంటే దరిద్రం కానీ దానికంటే ఉన్న శని కానీ మీ నెత్తి మీద నిజంగా శివతాండవం చేస్తున్నట్టే. ఎన్నిసార్లు చెప్పినా కూడా అదే విషయాన్ని పదే పదే చెప్పచ్చు. ఇక్కడ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఉద్యోగులు అడ్డుకోలేరు. ఎందుకు అడ్డుకోలేరు? దానికి మళ్ళీ సేమ్ డిపార్ట్మెంట్ చేంజ్ చేసినప్పుడు కూడా మళ్ళీ రాష్ట్ర గవర్నర్ దగ్గరికి వెళుతుంది. అప్పుడైనా మీరు వెళ్ళి ఉండి ఉంటే, ఈ విషయం జరగడానికంటే ముందు వెళ్ళి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఒకవేళ వచ్చినా గత ప్రభుత్వంలోని మీ మాతృశాఖల్లో ఏవైతే ప్రయోజనాలు కల్పించారో ఆ యొక్క ప్రయోజనాలన్నీ కూడా ముందు వీళ్ళకి అమలు చేసిన తర్వాత మీరు డిపార్ట్మెంట్ పేరు మార్చి ఉండాలి అని చెప్పి నిజంగా గవర్నర్ సూచించేవారేమో. ఆ పని మీరు ఎవరైనా చేశారా? ఎప్పుడూ జేఏసీ నాయకులు చేస్తారు, యూనియన్ నాయకులు చేస్తారని మనం మూసుకొని ఒక పక్కన కూర్చుంటే పనులు జరగవండి. సచివాలయ ఉద్యోగి ప్రతి ఉద్యోగి కూడా కథన రంగంలోకి దిగాలి, ఒక అడుగు ముందుకు వేయాలి. మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఏం అనలేరు, ఎవరికి ఏమనడానికి కూడా ఎలాంటి రైట్ కూడా లేదు. మీరు తప్పు చేయట్లేదు కదా, మీరు సంఘటితం అవుతున్నారు. మీకు రావాల్సిన న్యాయపరంగా, చట్టపరంగా, రాజ్యాంగబద్ధంగా రావాల్సిన ప్రయోజనాల కోసం మీరు పోరాటం చేస్తున్నారు కనుక మీది న్యాయమైన పోరాటం అవుతుంది. ఒకవేళ రేపొద్దున్న కోర్టులో కేసులు వేసినా కూడా తీర్పు మీకు అనుకూలంగానే వస్తుంది. ఎందుకు అనుకూలంగా వస్తుంది? ఇతర 74 ప్రభుత్వ డిపార్ట్మెంట్లకి లేని వ్యవహారాలు కానీ ప్రయోజనాలు కానీ అన్నీ కూడా మీకు ఇవ్వటం లేదు ప్రభుత్వం. ఆ 74 డిపార్ట్మెంట్లోనే మీరు పనిచేస్తున్న, మీరు నియామకమైన ఆ 14 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఆ 74 డిపార్ట్మెంట్లకి ఇచ్చి మీ యొక్క లాస్ట్ 75 డిపార్ట్మెంట్కి ఇవ్వకపోవడం ఏంటి? అది ప్రభుత్వం చేసిన తప్పే కదా. ఆ తప్పుని ఎత్తి చూపించే క్రమంలో కోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వంపై అక్షంతలు వేస్తుంది.
ఆ విషయం చాలామంది సచివాలయ ఉద్యోగులకు తెలియడం లేదు. మేము అర్జీ ఇస్తే అధికారులకు మేము టార్గెట్ అయిపోతాం, మేము ఏదైనా విషయం చెప్తే ప్రజాప్రతినిధులకు టార్గెట్ అయిపోతాం. ఆ భయం మిమ్మల్ని వెంటాడుతోంది తప్పితే మీ సమస్య పరిష్కరించుకోవాలని మనసా వాచా కర్మణ ఏ ఒక్క ఉద్యోగి కూడా ప్రయత్నం చేయడం లేదనే విషయం క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ తేట తెల్లమవుతోంది. పదే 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 మేము చెప్పడం తప్పితే మీలో ఎలాంటి మార్పు లేదు. నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,20,000 మంది కానీ 1,30,000 మంది కానీ ఒకేసారి కథం తొక్కితే మీ సమస్య ఏనాడో పరిష్కారం అయిపోయి ఉండేది. ఇవాళ వరకు పరిష్కారం కాకపోవడానికి మీ యొక్క వెనకడుగే కారణం, మీకు యూనిటీ లేకపోవడమే కారణం, మీలో మీకు పడకపోవడమే కారణం, మీలో మీకున్న ఈగోలే కారణం. ఒక యూనియన్ అంటే ఒక యూనియన్ పడకపోవడం, ఆ యూనియన్ పేరు వచ్చేస్తుందని ఈ యూనియన్ కలిసి రాకపోవడం మొత్తం అంతా జరుగుతోంది. అసలు ఈ 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఉండాలి. ఏమని ఉండాలి? మా యొక్క డిపార్ట్మెంట్ ఉద్యోగులు నష్టపోతున్నారే, కొత్తగా ఏర్పడిన ఉద్యోగులు నష్టపోతున్నారనే విషయాన్ని ఎవరు చెప్పాలండి? ముందు డైరెక్టర్ చెప్పాలి, కమిషనర్ చెప్పాలి, దాన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రభుత్వం దగ్గర తీసుకుని వెళ్ళాలి. సార్, మనం తప్పు చేస్తున్నాం, ఇతర 74 డిపార్ట్మెంట్లలో ఉద్యోగులుగా ఉన్న ప్రయోజనాలన్నీ కూడా ఇక్కడ సచివాలయ ఉద్యోగులకు ఇవ్వటం లేదు. పైగా ఇతర 74 డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ శాఖల పనులు చేసుకుంటే ఒక్క 75వ డిపార్ట్మెంట్గా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు మాత్రమే ఒక్కో ఉద్యోగి 3-4 డిపార్ట్మెంట్లు పనులు చేస్తున్నారు. వాళ్ళ విధులకి వీళ్ళ విధులకి నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉందని చెప్పి అసలు ముక్క చెప్పాల్సిందే గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ. పాత ప్రభుత్వంలో ఆ పని జరగలేదు, ఈ ప్రభుత్వంలో కూడా ఆ పని జరగలేదు. పైపొచ్చి ఏమంటున్నారు, మీకు ఇవ్వడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది. ప్రభుత్వం సానుకూలంగా ఉండడం ఏమిటండి? ప్రభుత్వం ఏమైనా ముష్టి వేస్తుందా ఉద్యోగులకి? మీరు వాళ్ళు ప్రభుత్వం ఏమైనా దయదలిచి మీకు ఉద్యోగాలు ఇవ్వలేదు కదా. ఉద్యోగ ప్రకటన ఇస్తే అందులో పోటీ పడి మరీ మీరు ఉద్యోగులందరూ కూడా ఉద్యోగాలు సాధించుకున్నారు. మీ కష్టం, మీ తెలివి, మీ శ్రమతోనే ఉద్యోగాలు వచ్చాయి. ఇతర 74 డిపార్ట్మెంట్లకు ఉద్యోగాలు వచ్చినప్పుడు ఎలాగైతే తెచ్చుకున్నారో మీరు కూడా 75 డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగాలు కూడా మీరు అలాగే తెచ్చుకున్నారు. కానీ వాళ్ళ తాలూకు విధులు వేరు, మీ తాలూకు విధులు వేరు. అసలు ఈ గ్రామ వార్డు సచివాలయ సిస్టమే రాజ్యాంగ విరుద్ధం, న్యాయ విరుద్ధం, చట్ట విరుద్ధ విషయాన్ని మేము చెప్పడం కాదు, కాగ్ నివేదికలోనే 2021లోనే పొందుపరిచింది. కనీసంగా ఆ విషయం గత ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకోలేదు, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా పరిగణలోకి తీసుకోలేదు. చూద్దాం ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ శాఖ పేరును విజన్ యూనిట్స్గా మార్చిన కూటమి ప్రభుత్వం ఎంత స్పీడ్గా ఇతర ప్రభుత్వ శాఖ ఉద్యోగులతో ప్రయోజనాలతో పాటు మీకు కూడా ప్రయోజనాలు ఇస్తుందనే విషయాన్ని మనం కూడా ఒక్కసారి చూద్దాం. ఒకవేళ ఇవ్వకపోతే మీరు ఖచ్చితంగా న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు.
పోరాటాలు చేసినప్పుడు మీకు ఫలితం దక్కకపోతే మీకు ఏకైక మార్గం కూడా న్యాయస్థానమే. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అనుకోవచ్చు, ఇదేంటి ఫలానా ENS live channel ఈరోజు దినపత్రిక ఉద్యోగులను రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది, ఉద్యోగులు వాళ్ళనే కోర్టుకు వెళ్ళమంటుంది. ఎందుకు కోర్టుకు వెళ్ళమనకూడదు? ఎందుకు వాళ్ళకి ఆ విషయం చెప్పకూడదు? భావ ప్రకటన హక్కు రాజ్యాంగం ఆర్టికల్ 19 ప్రకారం భావ ప్రకటన హక్కు ఇచ్చింది. మీకు మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతోంది. ఎలా జరుగుతోంది? శ్రమ దోపిడీ జరుగుతోంది. ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఎలా పనిచేస్తున్నారు? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎలా పనిచేస్తున్నారు? ప్రభుత్వం కూడా చూడాలి. ఇక్కడ ఏంటంటే గతంలో అంటే పూర్వకాలం రోజుల్లో దాన్ని ఏమంటారంటే దళితుల్ని చాలా అంటరాని వాళ్ళగా చూసేవారండి. నిజంగా అంబేద్కర్ మహానుభావుడు ఉన్నాడు కాబట్టి, ఆ SC ST చట్టాలు ఉన్నాయి కాబట్టి బతికిపోయాం, కానీ లేదంటే ఆ విధానం ఇంకా కొనసాగేది. ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ గ్రామ వార్డు సచివాలయ శాఖలో ప్రభుత్వం ఆ విధానాన్ని చూపిస్తుంది. ఏం చూపిస్తుంది? అంటరాని విధానాన్ని చూపిస్తుంది. అసలు 74 ప్రభుత్వ డిపార్ట్మెంట్లు ఒకలా చూసి ఈ పక్క ఏకంగా ఒక పక్కగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖను వేరే రకంగా చూడడం ఏమిటి? వాళ్ళైనా ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదా? వీళ్ళు సర్వీస్ రెగ్యులైజేషన్ సమయంలో 9 నెలలు పే స్కేల్ కోల్పోయారండి. ఎందుకు కోల్పోయారు? 2 ఏళ్లకి సర్వీస్ రెగ్యులైజేషన్ చేయాల్సిన ప్రభుత్వం 2 సంవత్సరాల 9 నెలలు చేసింది. అప్పుడు కూడా ఉద్యోగుల తరపున పోరాటం చేసింది ENS live channel, ENS national news agency, ఈరోజు దినపత్రిక మాత్రమే. పదుల సంఖ్యలో కథనాలు రాసిందండి. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సర్వీస్ని డిక్లరేషన్ చేసింది. లేకపోతే అందులోనే ఉంది, ఏమనుంది? 2 ఏళ్ళు దాటితే డీమ్డ్ టు బి రెగ్యులైజేషన్, మీరు చేసినా చేయకపోయినా రెగ్యులర్ అయిపోయినట్టే, చట్టం ముందు ఎవరు తప్పించుకోవడానికి లేదండి. అలా చేస్తున్న క్రమంలో 2023 మే 1న రిలీజ్ చేసిన గెజిట్ నోటిఫికేషన్ కూడా లోపభూయిష్టంగానే విడుదల చేసింది. నిజంగా ఐఏఎస్లు, సీనియర్ ఐఏఎస్లు, జూనియర్ ఐఏఎస్లు, గ్రూప్ 1 అధికారులు, స్టేట్ ఆఫీసర్లు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలో అత్యంత దారుణంగా వ్యవహరించారు అనడానికి ఈ డిపార్ట్మెంట్లో ఉద్యోగులు కోల్పోయిన ప్రయోజనాలే కారణం. ఎక్కడికొచ్చి చెప్పమన్నా కూడా ఈ విషయాన్ని నేను చెప్పగలను, ఆధారాలు కూడా చూపించగలను. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వంలో 74 డిపార్ట్మెంట్లకు సంబంధించిన సర్వీస్ రూల్స్ ఏంటి, 75వ డిపార్ట్మెంట్గా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ సర్వీస్ రూల్స్ ఏంటి, వాళ్ళకున్న ప్రమోషన్ ఛానల్ ఏంటి, వీళ్ళకున్న ప్రమోషన్ ఛానల్ ఏంటి, వాళ్ళకున్న నోషనల్ ఇంక్రిమెంట్లు ఏంటి, వీళ్ళకున్న నోషనల్ ఇంక్రిమెంట్లు ఏంటి, వాళ్ళకున్న పిఆర్సీ బెనిఫిట్లు ఏంటి, వీళ్ళకున్న పిఆర్సీ బెనిఫిట్లు ఏంటి, వాళ్ళకున్న డిఏ బెనిఫిట్లు ఏంటి, వీళ్ళకున్న డిఏ బెనిఫిట్లు ఏంటి, వాళ్ళు ఐఆర్ తీసుకుంటే వీళ్ళు ఐఆర్ తీసుకోలేదు, వాళ్ళు ఎరియర్స్ తీసుకుంటే వీళ్ళు ఎరియర్స్ తీసుకోలేదు. అంటే అంటరాని వాళ్ళుగా చూస్తారా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులని?
ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడ ధర్మం? మీకు రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ చెప్పింది? అసలు రాజ్యాంగంలోని ఆర్టికల్ 309నే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి కూడా అందులో ఒక్క క్లాజును కూడా అమలు చేయలేదు. ఒకే ఒక్క ఆప్షన్ అమలు చేసింది రూల్ ఈని. అది ఎందుకు? ఉద్యోగులను సస్పెండ్ చేయడానికి. మళ్ళీ అదే రూల్ 28ని ఎందుకు అమలు చేయలేదు? వీళ్ళకి ప్రమోషన్ ఇవ్వాల్సి వస్తుందని. ప్రమోషన్ ఇవ్వాల్సి వస్తుందని రూల్ 28ని అమలు చేయలేదు. కానీ యాక్షన్ తీసుకోవడానికి, చర్యలు తీసుకోవడానికి మాత్రం రూల్ ఈని మాత్రం ఖచ్చితంగా వినియోగించారు. అంటే ఇక్కడ ఏం చెప్పారు? కోర్టు కూడా రేపు పొద్దున్న చెప్పొచ్చు. ఏం చెప్పొచ్చు? మేము article 309 Andhra Pradesh state subordinate service రూల్స్ని మేము అమలు చేస్తున్నాము, ఫాలో అవుతున్నాము. అందుకనే ఇందులోని రూల్ ఈ ఆధారంగా తప్పు చేసిన ఉద్యోగులపై పనిష్మెంట్ తీసుకుంటున్నామని ఇదే రాష్ట్ర ప్రభుత్వం రేపొద్దున కోర్టుకు చెప్పొచ్చు. మరి కోర్టుకు చెప్పే సమయంలో ఆర్టికల్ 309లోని రూల్ నెంబర్ 28 విషయంలో ఎందుకు కోర్టుకు చెప్పదు? మరి ఆ విషయం కూడా చెప్పాలి కదా. అప్పుడు చెప్పడానికి మళ్ళీ ఇంకొక కారణం చూపిస్తుంది. అది కూడా ఏంటంటే సచివాలయ ఉద్యోగులపై పడ్డ ప్రైవేటు కేసులు. ఉదాహరణకు గ్రామ వార్డు సచివాలయ శాఖ మహిళా పోలీసుల రిక్రూట్మెంట్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి విరుద్ధంగా జరిగిందని చెప్పి దానిపై కేసు వేస్తే ఇదే రాష్ట్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్కి ఉద్యోగులకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి హైకోర్టుకి అఫిడవిట్ దాఖలు చేసింది. ఇలాంటివన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఉద్యోగులు చాలా క్లియర్ కట్గా నష్టపోతున్నారు, దగాకు గురవుతున్నారు, మోసానికి గురవుతున్నారు, అంటరానితనానికి గురవుతున్నారు. అంటరానితనం అంటే మళ్ళీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ అనే విషయాన్ని మాత్రం లేవనెత్తకండి. అంటే ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఏం చేస్తున్నారో వాళ్ళకి ఎలాంటి ప్రయోజనాలు అందుతున్నాయి, 75వ శాఖగా ఉన్న మీకు ఎలాంటి ప్రయోజనాలు అందుతున్నాయి? ఇక్కడ ఒకటే, అందరూ సమానమే. రాష్ట్ర ప్రభుత్వంలో అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ వరకు అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులే. వాళ్ళు ఆఫీసర్లు, వీళ్ళు సబార్డినేట్లు, అంతే వ్యత్యాసం. దానికి మించి ఏ ప్రయోజనమైనా ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా ఆర్టికల్ 309 రూల్ నెంబర్ 28 ప్రకారం ఇచ్చి తీరాల్సిందే. అలా తీర్చకపోయినా, అలా ఇవ్వకపోయినా ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వైలేట్ చేసినట్టే. వైలేట్ చేయడం అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టు. రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం అంటే కోర్టును ఉల్లంఘించడమే. That is the contempt of the court అని కూడా మనం చెప్పవచ్చు. ప్రతి విషయం పైన కూడా ప్రతి ఉద్యోగికి అవగాహన ఉండాలి. ఏ రోజైతే అవగాహన ఉండి అవగాహనతో ముందుకెళ్లారో ఆ రోజే మీ యొక్క సమస్యల పరిష్కారం కానీ మీ యొక్క డిమాండ్ల సాధనకు కానీ ఆస్కారం ఉంటుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరూ ఒక తాటిపైకి వస్తే తప్ప మీ సమస్యల పరిష్కారం కావు.
చెప్తున్నాను కదా, మళ్ళీ రానున్న రోజుల్లో కూడా క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఇచ్చే రిపోర్ట్ మీకు కళ్ళు బైర్లు కమ్మే విధంగా ఉండకపోతే నన్ను మీరు అడగవచ్చు. అలాగంటారేంటి బాలు గారు, వాళ్ళందరూ మా కోసం తెగ కష్టపడిపోతున్నారు, ఆ ప్రభుత్వంలో ఏమీ చేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వంలో మేము మొత్తం చేస్తామని రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత ప్రకటించారు. డిప్యూటీ సీఎంతో కలగలిపిన సబ్ కమిటీ మంత్రుల 10 మంది మంత్రులతో కూడిన సబ్ కమిటీ వేశారు. మాకు ఖచ్చితంగా ప్రయోజనాలన్నీ వస్తాయి. ఎస్, ప్రయోజనాలు రావాలి, వచ్చి తీరాలి. ఆ వచ్చిన రోజు మీ అందరికంటే మేము హ్యాపీ. ఎందుకు హ్యాపీ? రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రభుత్వ శాఖ ద్వారా గౌరవం దక్కుతోంది. గత ప్రభుత్వం చేసిన మోసాలని, తప్పులను, ద్రోహాన్ని కూటమి ప్రభుత్వం వాటిని పెటాపంచలు చేసి ఉద్యోగులకి న్యాయం చేసింది, మేలు చేసిందనే గౌరవం ప్రభుత్వానికి దక్కాలి. ప్రభుత్వ ఉద్యోగి, ప్రజలకు సేవ చేసే ప్రతి ఉద్యోగి కూడా ప్రభుత్వ ప్రయోజనం అంది తీరాలి. అది రాజ్యాంగ ధర్మం. చట్టం, న్యాయం అన్నీ కూడా ఉద్యోగుల పక్షానే నిలబడతాయనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. మరోసారి ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి అర్థం చేసుకోవాలి. ఏమని అర్థం చేసుకోవాలి? నేడు ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ నామరూపాలు లేకుండా పోయింది. ఆ విషయాన్ని వారం రోజుల క్రితమే ఈరోజు ఈఎన్ఎస్ చెప్పింది. ENS live channel ప్రత్యేకమైన వీడియో కూడా చేసింది. జరిగింది జరిగినట్టుగానే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడే దాన్ని ప్రకటించారు. అంటే సచివాలయ శాఖ సంబంధించి, సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఈరోజు ఈఎన్ఎస్ ఏం చెప్పినా అది అక్షర సత్యం అవుతుందని అనడానికి ఇదొక్కటే కాదండి, చాలా అంశాలు విత్ జీవోలతో సహా వచ్చిన అంశాలు కూడా ఉన్నాయి. మరొక కీలకమైన అంశంతో, కీలకమైన సమాచారంతో వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అందరికీ చేరడానికి హైప్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఎవరికైనా ENS live ఛానల్కి హెల్ప్ చేయాలనుకుంటే thanks option ద్వారా కూడా మీరు మా యొక్క ఛానల్కి హెల్ప్ చేయొచ్చు. రానున్న రోజుల్లో ఒక మంచి స్టూడియో ENS live ఛానల్కి విశాఖపట్నంలో మంచి స్టూడియో తయారవుతుంది. దానికోసం ఇప్పటి నుంచే కార్యాచరణ మొదలైంది. ఆ కార్యాచరణలో, ఆ బృహత్తర కార్యక్రమంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు కూడా, మీరు కూడా భాగస్వామ్యం కావచ్చు. మీ తరపున పోరాటం చేయడానికి, మీ గలం మా ద్వారా వినిపించడానికి ENS live channel ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి గుర్తుంచుకోవాలి. మరొక కీలకమైన అంశంతో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.